జై వాసవి. శ్రీ వాసవి కన్యకాదేవి పురాణము షోడశాధ్యాయము. పెనుగొండకు వైశ్యులతో రాజేంద్రుని అనుగమనము, ధౌమ్యాది మహర్షుల రాక. మరునాటి ప్రాతకాలమున కాలకృత్యములు ముగించుకొని ఆ వైశ్యోత్తములు పరివార చతురంగ బల సమేతుడైన రాజేంద్ర భూపునితో కూడి పద్మశయనపురము నుండి బయలుదేరి పెనుగొండ పట్టణమునకు అరుదెంచిరి. పుర ప్రదక్షిణము చేసి వచ్చి గౌరీ నగరేశ్వరులను, కోనకమలా జనార్దనులను, వింధ్యవాసినీదేవిని అత్యంత భక్తితో అర్చించి రాజేంద్రునకు సముచితమైన విడిది నేర్పాటు గావించి తమ తమ గృహములకు తరలిపోయిరి. ఆ మరునాటి ఉదయమున శ్రీ నగరేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణములో సహవిష్టులైరి. అనంతరము రాజేంద్ర భూపతి, మంత్రి, సేనాధిపతి, పురోహిత సమేతుడై నగరేశ్వర స్వామి మంటపమునకు విచ్చేసెను. వైశ్యుల రాజేంద్రుని స్వాగతించి వారిని సముచితాసనములపై ఉపవిష్టులను గావించిరి. ఇంతలో ధౌమ్య ఋషి తదితర మునివరులతోనూ శిష్యగణముతోనూ అచ్చటకు విచ్చేసెను. అంతటా రాజేంద్రుడు లేచి, ఓ సభాసదులారా, గొప్పవాడైన నా తండ్రి చేత అజ్ఞానము వలన చేయబడిన అపరాధ అపరాధనమును క్షమాశీలురై మీరు సహించవలెను. ఆ అపరాధ శాంతి కొరకున శ్రీ వాసవీదేవి ప్రీతి కొరకును నేను రాజ్యభాగమును మీకు సమర్పించుచున్నాను. విరూపాక్ష శ్రేష్ఠిని వైశ్య సామ్రాజ్యాధిపతిగా అభిషిక్తుని గావించెదను అని పలికెను. ఆ సమయమున గాలవ్యాది మహర్షులు శిష్య ప్రతిశిష్యులతో కూడి అక్కడ కరుదెంచిరి. రాజేంద్ర భూపతియు ధౌమ్య ఋషియు భాస్కరాచార్యుడును విప్రోత్తములను మరియు వైశ్యవరేణ్యులందరూ ఆ మహర్షులను అర్ఘ్యపాద్యాది విధులచే పూజించి మధుపర్కాదులనొసగి గౌరవించిరి. అటు పిమ్మట ఆ ఋషులు దర్భపీఠములపై సుఖాసీనులై రాజేంద్రుని చూచి, రాజా, నీవిప్పుడు కృతార్థుడవైనావు. నిరపరాధులైన ఈ వైశ్యశ్రేష్ఠులకు నీ తండ్రి చేసిన పాపము నీ ప్రార్థన వల్ల పోగొట్టబడినది. కార్యకారణ సంబంధమట్టుండుట వలన ఇట్టి దుష్కరమైన పని జరిగినది. విధి నిర్ణయమును ఎవ్వరునూ తప్పించలేరు గదా. ఇప్పుడు నీవు నీ రాజ్యమును పరిపాలింపుము. సకల పాపములకు కామము ముఖ్య కారణముగా చెప్పబడుచున్నది.
పరాశక్త్యావతారిణి అయిన వాసవీదేవిని కామించిన వాడై నీ తండ్రి విష్ణువర్ధనుడు నశించెను. కాని ఆ దేవీ కృప వలన అతడిప్పుడు శాప విముక్తుడై సర్వాధిక స్థానమును పొందియున్నాడు. నీవిక వానికై దుఃఖించనవసరము లేదు. మహాదేవి యొక్క జననము చేత వైశ్యవంశము పునీతమైనది. ఆ వాసవీదేవిని నీవు కూడా శరణు పొందుము అని పలికి పిదప వైశ్య శ్రేష్ఠులను జూచి, ఓ వైశ్యోత్తములారా, ఈ రాజు చేత ఇయ్యబడిన రాజ్య సర్వస్వమును మీరు శ్రీ వాసవీదేవికి సమర్పింపుడు. అటుపై నూట రెండు గోత్రముల వైశ్యకుమారులు కాశీ నుండి గొని వచ్చిన శివలింగములను ప్రధాన రాజవీధిలో ప్రతిష్ఠింపజేయుడు. ఇకపై ఆ వీధి లింగాల వీధి అను పేర ప్రతి ప్రసిద్ధమగును. పూర్వము మీ మూల పురుషుల యొక్క కైలాసవాస పవిత్ర సంఘటనను గుర్తు చేయుచు ఈ పెనుగొండ నగరము అపర కైలాసమై భాసించగలదు. అత్యంత ప్రాచీన కాలములోనే అపూర్వములైన పద్దెనిమిది మహానగరములను నిర్మించి నాగరులను పేర ప్రసిద్ధిగాంచిన నాటి వైశ్యుల రక్షకుడై వెలసిన కారణమున ఇక్కడి ఈశ్వరుడు నగరేశ్వరుడను నామమును ధరించెను. మీ రాజధాని అయిన పెనుగొండ పట్టణము నగరి నగరి పెనుగొండయను పేర నిర్మింపబడినది. ఇక్కడి వైశ్య యువకులు బాలనాగరులని పిలువబడుచున్నారు. ఇట్టి మహత్తర విశిష్టత కలిగిన ఆర్యవైశ్యుల పవిత్ర చరిత్ర ఇకపై జగత్ ప్రసిద్ధమై విరాజిల్లగలదు అని చెప్పిరి. అంతటా ఆ మహర్షుల ఆదేశానుసారము విరూపాక్షాది వైశ్యులు పెనుగొండలో శివలింగ ప్రతిష్టలు సల్పుటకు సర్వసన్నాహములు గావించిరి. పెనుగొండలో శివలింగముల ప్రతిష్ట ప్రధాన వీధి లింగముల వీధిగా ప్రసిద్ధమగుట. విరూపాక్ష ముఖ్యులైన వైశ్యులు కాశీ నుండి తీసుకొని వచ్చిన శివలింగములను మరియు దివ్యమణి స్థగిత విశిష్ట మహాలింగములను నగరి పెనుగొండ యొక్క ప్రధాన రాజవీధిలో గురు భాస్కరుని చేతను గాలవ్యాధి మహర్షుల చేతను శైవాగమ విధానమున మహోన్నత వైభవోపేతముగా ప్రతిష్ఠింపజేసిరి. అంతటా ఆ నగరి పెనుగొండ అపర కాశీవలే ప్రకాశింపసాగినది. బలాఢ్యులైన వీరులు బరువులెత్తి వారి వారి బల పరీక్షలు చేసుకొనుటకై మిక్కిలి బరువైన నంది విగ్రహములు అక్కడి ఆలయముల ముఖద్వారముల చెంత నెలకొల్పబడినవి. ఆ రాజవీధి నాటి నుండి లింగాలి వీధి అని పేరుతో ప్రసిద్ధమైనది. అనంతరము మహాప్రభు అయిన రాజరాజేంద్ర భూపతి విరూపాక్ష శ్రేష్ఠిని పిలిచి గంభీరమైన వాక్కులతో, మహాబుద్ధియుక్తుడవైన విరూపాక్ష శ్రేష్ఠి, రాజ్యమందు నిన్నే అభిషేకించుచున్నాను, దీక్షితుడు కమ్ము అనెను. దేవీ సన్నిధానం సన్నిధానమందుండి రాజశ్రేష్ఠుడట్లు పలుక విరూపాక్ష శ్రేష్ఠి, సమస్త లోకమునకును రాజ్ఞియు సర్వేశ్వరియు అయిన పరదేవత ఇచ్చటనేయున్నది. ఐశ్వర్యము గోరువారలు ఆ వాసవికే పట్టాభిషేకము చేయవలసినది. అట్లు చేయుట మన కకిలైశ్వర్యప్రదము కాగలదు అని చెప్పెను. సకల ఋషిగణమును బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులెల్లరును విరూపాక్షుని వచనమును విని సంతుష్టులైరి. అనంతరము మునిశ్రేష్ఠులెల్లరూ ఋషిశ్రేష్ఠుడైన భాస్కరాచార్యుని ప్రీతితో అభిషేకార్థమై ఏర్పాట్లు చేయ త్వరపెట్టిరి. శ్రీ వాసవి కన్యకాదేవి పట్టాభిషేక మహోత్సవము. భాస్కరాచార్యుడును ధౌమ్య ఋషియు శ్రీ వాసవీదేవి పట్టాభిషేకమునకును తదనంతరము జరగవలసిన విరూపాక్షుని యౌవన రాజ్యాభిషేకమునకును సుముహూర్తములు నిర్ణయించిరి. రాజాజ్ఞను అనుసరించి విచిత్రములైన తోరణములతోనూ మహోన్నతమైన ధ్వజములతోనూ హరిణము, వృషభము, గోవులు మొదలగు మృగ చిహ్నములతో కూడిన విచిత్ర పతాకములతోనూ ముత్యాల ముగ్గులతోనూ చందో చందనోదకములు చెల్లుటతోనూ మనోజ్ఞములైన ఫలములు యొక్క బరువుచే వంగియుండు అరటి స్తంభములతోనూ ఉన్నతములైన పోక చెట్లతోనూ పెనుగొండ పట్టణమంతయు సర్వాంగ సుందరముగా అలంకరించబడెను. ముహూర్త దినమున ఎల్లరునూ కాలకృత్యములను తీర్చుకొన్న వారులై శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీదేవి అర్చావతారమూర్తి సన్నిధికి చేరిరి. అష్టాదశ పట్టణములలోనూ వాని పరిసర గ్రామములలోనూ నున్న వేదాధ్యయన సంపన్నులైన విప్రులు ఆ బాలవృద్ధులు నూతన వస్త్రాలంకరణములను ధరించి శ్రీ వాసవీదేవి పట్టాభిషేక మహోత్సవమును తిలకించవచ్చిరి. చిరకాలము నుండి విష్ణువర్ధన చక్రవర్తిని సేవించుచుండిన వివిధ దేశముల రాజులు కూడా ఆహ్వానితులై పట్టాభిషేక మహోత్సవమును దర్శించుటకు నలుదిక్కుల నుండి విచ్చేసిరి. విరూపాక్షాది వైశ్యశ్రేష్ఠులు సుస్నాతులై దివ్య మాల్యాంబరములను ధరించిన వారలై సర్వాభరణ భూషితులై అక్కడి కరుదెంచిరి. అనంతరము అభిషేక కార్యక్రమము ప్రారంభించబడినది. నానావిధ ఓషధీ రసముల తోడను సకల పుణ్యతీర్థ జలములతోడను నింపబడిన సహస్ర పద్మరాగ మణిమయ కనక కలశములతోనూ రత్నఖచితమైన వేదిక అలంకరింపబడినది. పురోహిత వర్యుడైన ధౌమ్యుడును వైశ్యకుల గురుడైన భాస్కరాచార్యుడును విద్యుక్త ప్రకారము అగ్ని ప్రతా ప్రతిష్టాపన గావించి పలువిధ వేద మంత్రములతో ఆజ్య పాయస సమిదా సమిదాదులతో హోమము గావించిరి. హోమ కార్యక్రమానంతరము చింతామణి భద్రపీఠముపై అర్చావతారిణి అయి విలసిల్లుతున్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరికి ఋగ్యజుస్సామ మంత్రములతో వేద వేదాంగ సారంగుతులైన విప్రోత్తములు అభిషేకము గావించిరి. అటుపై క్షేత్రకులాచార్యుడైన ధౌమ్య ఋషి ఆయతాయామ మంత్రములచే దేవిని అభిషేకించెను. అంతటా ఓ దేవి, నీవు సకలములకు ఆదిశక్తివి, సర్వేశ్వరివి, విష్ణు సహోదరివైన యోగమాయా కన్యవు. ఈ రాజ్యమును సమస్తైశ్వర్యములతో వృద్ధి పొందించుము అని మంత్రపూత వచనములతో గాలవ్యాధి మహామునులందరూ దేవిని అభిషేకించిరి. అంతటా పురోహితుడైన ధౌమ్య ఋషి ఆనతి మేరకు రాజేంద్ర భూపుడు శ్రీ వాసవి కన్యకాదేవికి పాదాభిషేకము గావించుచు, ఓ జగదీశ్వరి, నా రాజ్యమును నా వంశమును కాపాడుమని ఆ దేవీ చరణములపై వ్రాలి ప్రార్థించెను. విరూపాక్షునకు యౌవరాజ పట్టప్రదానము, భాస్కరాచార్యుని ధర్మోపదేశము. మరునాటి ఉదయమున విరూపాక్షుడు మంగళ స్నానమాచరించి రాజోచితములైన సమస్త వస్త్రాభరణములను ధరించి శత్రుమర్దన సమర్థమైన భద్ర గజమున నదిరోహించెను. అంతలో రాజేంద్ర భూపుడు వచ్చి తాను కూడా విరూపాక్షుడు నదిరోహించిన ఏనుగునెక్కి అంబారిలో ఉపవిష్టుడయ్యెను. ఆ విరూపాక్ష రాజేంద్రులిరువురును ఐరావత మహాగజముపై అలలా అలరారుచున్న ఇంద్రోపేంద్రము పేంద్రుల వలె ప్రకాశించిరి. మంత్రి సామంతాదుల సామంతాదులు మరియు సమస్త పరివారము వెంట నడువగా వారు పుర ప్రదక్షిణమును చేసి రాజసభాస్థలమునకు చేరుకొనిరి. అనంతరము రాజేంద్ర విరూపాక్షులు భద్రగజమును దిగి సర్వాలంకార శోభితములైన సభాభవనములోనికి ప్రవేశించిరి. భాస్కరాచార్యుడును రాజేంద్రుని గురువైన దౌమ్యుడును విరూపాక్షుని పెనుగొండ రాజసింహాసనముపై కూర్చుండజేసిరి. అంత రాజేంద్ర భూపతి ఆదేశానుసారముగా పురోహిత వర్యులిరువురును శాస్త్రీయ విధితో విరూపాక్షునకు యౌవరాజ్య పట్టాభిషేకము గావించిరి. రాజేంద్ర భూపతి విరూపాక్షునకు నవరత్నమయములైన దివ్య భూషణములను, మత్తగజములను, అరబ్బు దేశపు అశ్వములను, మోహరీరం హారములను ధరించిన వేయి మంది దాసీజన సముదాయమును, పరిమళ గంధములను, చీనీ చీనాంబరములను మిక్కిలి ప్రీతితో బహూకరించను.
రాజుచే నీయబడిన ఆ సమస్త సంపదను విరూపాక్షుడు వాసవీదేవికే సమర్పించెను. అటుపై విరూపాక్షుడు రాజేంద్రుడు తనకిచ్చిన సంపదలకు రెండింతలధికములైన సర్వవిధ సంపదలను రాజేంద్ర భూపతికి సమర్పించి సన్మానించెను. అంత విరూపాక్షరాజు తాను వాసవీదేవికి ప్రతినిధిగా ధర్మమునతి క్రమించగా ప్రజానురంగముకముగా రంజకముగా తన తండ్రి ఏర్పరిచిన గణతంత్ర విధానముననే రాజ్యపాలనము గావించెదనని ప్రతిజ్ఞ గావించెను. అప్పుడు భాస్కరాచార్యుడు సభను ఉద్దేశించి, ఓ వైశ్యవర్యులారా, శ్రీ వాసవీదేవ దేవ్యాజ్ఞ చేత ఇప్పుడు మీకు కొన్ని విశేష వైశ్య ధర్మములను చెప్పుచున్నాను, సావధానులై వినుడు అని ఇట్లు చెప్పనారంభించెను. దైవము చేత ఆదియందు ధర్మాధర్మములు కర్మరూపముగా సృష్టించబడినవి. కర్మరూపములైన ఆ ధర్మాధర్మముల చేత ఈ స్థావర జంగమాత్మకమైన సమస్త జగత్తు కట్టివేయబడి ఉన్నది. ధర్మము చేత స్వర్గాది ఊర్ధ్వలోకముల ప్రాప్తియు, అధర్మము చేత నీచమైన అధోలోక ప్రాప్తియు కలుగునని చెప్పబడినది. అందువలన ధర్మమునే ఎప్పటికీ ఆచరించవలసి ఉన్నది. ఆ ధర్మము వేదములను ఆశ్రయించి ఉన్నది. ధర్మము యొక్క ద్వితీయ రూపము దానము. శ్రీ వాసవీదేవి చెప్పిన విధముగా కలియుగమున జపతపములు, వ్రతయజ్ఞములు, పుణ్యతీర్థ సేవనలు మొదలైన వాటన్నిటికంటే దానము శ్రేష్ఠ ధర్మమని తెలిపి పాత్రత నెరిగి దాన ధర్మములను గావించవలెను. ఓ శిష్యులారా, ఏ ఏ యుగములలో ఏ ఏ వర్ణముల వారికి ఏ ఏ కర్మల ఋషుల చేత నిర్ణయింపబడినవో ఆయా కాలములలో ఆయా వర్ణముల వారికి ఆయా కర్మలు చేయదగియున్నవి. అనిందితములై కాలానుసారముగా సంభవించు విశేష లక్షణముల గల ధర్మములను అందరును అనుసరింపవచ్చును. మీకిప్పుడొక ముఖ్య విషయమును తెలుపుచున్నాను, సావధానులై వినుడు. పరిశుద్ధములైనవి, నిర్మలమైన నడతగలవి, పితృవంశమును చక్కగా తెలుపునవై సుప్రసిద్ధములైనవి, మునిశ్రేష్ఠలచే చెప్పబడినవి అయిన దశ చిహ్నములను బాగుగా తెలిసి మీరు వంశాభివృద్ధిని సాధించుకొనవలసినది అని పలికెను. భాస్కరాచార్యుని వచనములను విని విరూపాక్షాదులు, ఓ గురుత్తమ, ఆ పది గురుతులేవియో మాకు వివరముగా తెలియజేయడని ప్రార్థించిరి. అప్పుడు భాస్కరాచార్యుడు, నాయనలారా, వంశము ఒకటి, రెండు గోత్రము, ప్రవర ఋషి, మూడు శ్రేష్టమైన దానము, నాలుగు క్షేత్రము, ఐదు అఖండ దీప సంఖ్య, ఆరు జప సంఖ్య, ఏడు తపస్థానము, ఎనిమిది తటాకము, తొమ్మిది ఇష్టదైవము, పది నిత్యము విడవదగిన పదార్థములు అను పది గురుతులు దశలింగములను పేర వైశ్యులకు తెలుపబడినవి. వీటిని గురువుల వలన, కుల వృద్ధుల వలన వైశ్యులు తెలుసుకొనవలెను.
ఆ దశలింగముల వివరణమును వినుడు. వీనిలో మొదటిది వర్ణము లేక కులము. ఇది సర్వసాధారణ సమ్మతమైనది. మీ వైశ్య మీ వైశ్యవర్ణము సద్విజవర్ణముగా ప్రసిద్ధమైనది. మీ వర్ణము కోమటి కోమటీయ కులమనియు పిలువబడినది. మీ వర్ణస్థులు వేదకాలమున విషులు, గోమతులు, గోపులు, ఆర్యులు మొదలైన పేర్లతో పిలువబడిరి. ఈ కుల లక్షణము మొదట తెలియదగినది. అనంతరము ప్రవర్తనను తెలుసుకొనవలెను. వైశ్య సంతతికి ఏకార్షేయములు, ద్వార్షేయములు, త్రార్షేయములు, చతురార్షేయములు మున్నగు నామములతో ప్రవరలు చెప్పబడినవి. వైశ్యులందరూ ఈ రెండవ లక్షణమును బాగుగా తెలుసుకొనవలెను. వైశ్యులకు గోత్రమునకొక ఋషిని కూటస్థల పురుషుడుగా తెలియదగియున్నవి. అటుపై తమ తమ ఇష్ట దైవములను తెలియుట మూడో లక్షణము. మీ పితామహ ప్రపితామహులెల్లరను ఒక్కొక్కరుగా ఒక్కొక్కరొక మహాదానము చేత ప్రసిద్ధులైరి. మీరును మీ పితరులనుద్దేశించి అట్టి దానములు చేయనగును. దశలింగములలో ఆ దానము నాలుగవ లక్షణము. మీ పూర్వులు క్షేత్రములను ఏర్పాటు చేసి సేవించి ఉండిరి. ఆ క్షేత్రములు మరియు వాని సంఖ్యలు ఐదవ లక్షణము. ఆవు నేతితో వెలిగింపబడిన అవిచ్ఛిన్న దీపములు మీ పెద్దలచే నుంచబడి మీకర్పించబడినవి. వాని సంఖ్యా వివరములు ఆరవ లక్షణము. మీ ప్రపితామహులు బహువిధములైన జపములనాచరించిరి. ఆ జప సంఖ్యలు మీచే తెలియదగి ఉన్నవి. ఇది ఏడవ లక్షణము. ఏ ఏ పర్వతములలో ఏ ఏ స్థలములలో మీ పూర్వ వైశ్యులు జప తపములను చేసిరో ఆ తపస్థానములను ఆ తీర్థ తటాకములను వైశ్య సంతతి తెలుసుకొనవలసి ఉన్నది. ఆ తటస్థాన తటాకములు ఎనిమిదవ మరియు తొమ్మిదవ లక్షణములు. మీ కులమున మీ పూర్వులచే ఏ ఏ గోత్రముల వారు ఏ ఏ వస్తువులను విసర్జించిరో చెప్పబడినవి. వానిని తెలుసుకొననగును. ఇది పదియవ లక్షణము. ఈ దశలింగముల పరిజ్ఞానము మీ పూర్వ వైశ్యుల నిష్ఠా గరిష్టతను ఆధ్యాత్మిక జీవన మహోన్నత్యమును విస్పష్టముగా తెలుపు విశిష్ట చిహ్నములు అని చెప్పి నూట రెండు గోత్రముల వారికి వారి వారి దశలింగములను సవివరముగా తెలియజేసెను. అటుపై వారితో, ఓ వైశ్యోత్తములారా, సూత్రకారులు నిర్ణయించిన ప్రకారము వర్ణాశ్రమ ధర్మములను అనుసరించి విద్యుక్తముగా పుంసవనాది షోడశ సంస్కారములను ప్రతి వైశ్యుడు తప్పక ఆచరించవలెను. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవి ఆచరించి చూపిన త్యాగ హింసాత్మక పరమ పరమధర్మమును ఆదర్శప్రాయమైన యుగ ధర్మముగా స్వీకరించి అఖిల ప్రపంచములో ఆ ధర్మ ప్రచారము గావించి విశ్వశాంతిని సాధించవలెను. సమస్త వైశ్యులు అభిమానధనులై ఐకమత్యముతో మెలగవలెను. శైవ, శాక్తేయ, వైష్ణవ గాణా గాణాపత్యాది సమస్తమత సాంప్రదాయముల యందు సమదృష్టి కలిగి సర్వమత సామరస్యముతో ప్రజాపాలన గావించవలెను అనుబోధించెను. గమనిక: పైన తెలిపిన దశలింగ లక్షణములు ఏ గోత్రమునకేవి నిర్దేశింపబడి ఉన్నవో ఇప్పుడు సాధికారముగా రూపొందించబడిన సంస్కృత మూల పురాణ ప్రామాణిక ప్రతియందు సవివరముగా తెలియజేయబడి ఉన్నవని మనవి.